జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలోని రాజోలి మండల పరిధిలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చిచ్చురాజేసింది. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం మొత్తం పది గ్రామాలకు చెందిన ప్రజలు ఊహించని రీతిలో పెద్ద ధన్వాడలో ఫ్యాక్టరీ నిర్మించి తలపెట్టిన ప్రాంతానికి చేరుకుని ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో అడ్డుకున్న పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన గ్రామస్తులు పనులు ప్రారంభించేందుకు వచ్చిన ఇథనాల్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై తిరగబడ్డారు. కార్లతో పాటు ఇతర సామాగ్రిని పూర్తి ధ్వంసం చేసి వాటిని నిప్పంటించారు. గతంలో ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ వ్యతిరేకంగా పోరాటాలు చేయగా కొన్ని రోజుల పాటు వివాదం సద్దుమణిగింది. తాజాగా ఫ్యాక్టరీ నిర్మాణం కోసం యాజమాన్యం కంటైనర్లతో పాటు జేసీబీలు, కార్మికులను పెద్ద ఎత్తున పెద్ద ధన్వాడకు తీసుకెళ్లగా ఇవాళ మరోసారి పది గ్రామాల ప్రజలు నిరసన వ్యక్తం చేస్తూ మరోసారి పోరుబాట పట్టారు. జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలోని రాజోలి మండల పరిధిలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చిచ్చురాజేసింది. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం మొత్తం పది గ్రామాలకు చెందిన ప్రజలు ఊహించని రీతిలో పెద్ద ధన్వాడలో ఫ్యాక్టరీ నిర్మించ తలపెట్టిన ప్రాంతానికి చేరుకుని ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో అడ్డుకున్న పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మణిప్రసాద్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. మణిప్రసాద్, చెప్పండి.
జోగులాంబ గద్వాల జిల్లా మండల పరిధిలోని రాజోల్ మండల పరిధిలోని ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చిచ్చురేపింది. అయితే ఈ క్రమంలో ఉదయం సమీప పన్నెండు గ్రామాల ప్రజలు ఊహించని రీతిలో ధన్వాడ ఫ్యాక్టరీ వద్ద నిర్మించ తలపెట్టిన ప్రాంతాన్ని చేరుకుని ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళన మధ్య ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన గ్రామస్తులు పనులు ప్రారంభించుకున్న ఇథనాల్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై తిరుగుబాటు చేసి తిరుగుబడ్డారు. ఇది వారి కళ్ళతో పాటు సామాగ్రిని కూడా పూర్తిగా ధ్వంసం చేశారు.
మీకు క్వశ్చన్స్ ఉన్నాయా దాంట్లో?
గతంలో ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ కూడా వ్యతిరేకంగా పోరాటం చేయగా కొన్ని రోజుల పాటు వివాదం సద్దుమణిగింది.
తేజస్వి గారు క్వశ్చన్స్ ఉన్నాయా దాంట్లో మీకు?
తాజాగా ఈ రోజు ఏదైతే ఫ్యాక్టరీ నిర్మాణం కోసం యాజమాన్య కంటైనర్లు జేసీబీలతో పాటు పెద్ద ఎత్తున ధన్వాడకు తీసుకెళ్లగా మరోసారి సమీప గ్రామాల ప్రజలు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు.
అడుగుతారా లేకపోతే తెప్పించమంటారా? కావాలా?
అయితే గత ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ డీజిల్ పెట్రోల్ కు బారుగా ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం వల్ల తమ చర్మ రోగాలకు అలాగే వాతావరణ కాలుష్యం పూర్తిగా పెరిగిపోతుందని కూడా వాళ్ళు ఆందోళన తెలుపుతున్నారు.
కావాలా? నా ఆడియో వినిపిస్త ఆయనది వినిపిస్తలేదా? ఓకే ఓకే ఒక్క నిమిషం.
ఏదైతే సమీపంలోని తుంగభద్ర నదిలో ఈ నది జలాలు కాలుష్యం అయిపోయి కూడా పంటలు పూర్తిగా ఎండిపోతాయి, పంటలు సరిగా పండకని కూడా వాళ్ళు గత కొన్ని రోజుల నుంచి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఆరు నెలల నుంచి అయితే కలెక్టరేట్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ తమము ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొద్దని చెప్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశాం.
క్వశ్చన్స్ కావాలా? ఓకే, చెప్ అడిగే ముందు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి.
దీనికి సంబంధించి కూడా గత నిరసనలు కూడా చేశామని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఏదైతే గతంలో సంబంధించి కూడా ఈ నారాయణపేట జిల్లా నర్వా మండలం చిత్తనూరు గ్రామంలో కూడా ఇథనాల్ ఫ్యాక్టరీకి ఏర్పాటు చేయనప్పుడు అక్కడ కూడా ప్రజలు ఆందోళనకు దిగారు. వాళ్ళు ఏకంగా అక్కడ కూడా కంటైనర్లు ధ్వంసం చేయడంతో పాటు వారిపై కూడా చర్యలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇదే తిరిగి ఈ రోజు ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం వద్ద కూడా ఈ ఇదే సంఘటన చోటు చేసుకుంది. ఒకవైపు అధికారులపై కూడా వీళ్ళు తిరుగుబాటు చేశారు. దీంతో పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మీకు లోపల స్పీకర్ వినిపించట్లేదా?
దీంతో వాళ్ళు ఒకసారిగా ఏదైతే ఈ ఏదైతే ఒక మహిళకు ఈ పోలీసుల లాఠీ చార్జీలో ఒక మహిళకు కూడా గాయాలైనట్టు తెలుస్తుంది.
అవును, జస్ట్ ఇప్పుడే ఆయన మధ్య మధ్యలో బ్రేక్ అవుతుంది.
ఆ దీంతో విటావుడిన ఆమెను జిల్లా సమీప ఆసుపత్రికి తరలించారు.
రెండు సార్లు కట్ అయింది, మళ్ళీ ఇప్పుడు.
ఈ అక్కడ ఏదైతే నిప్పు పెట్టడంతో పూర్తిగా పరిస్థితి అధిగమించి చెప్తూ భారీగా పోలీసులు కూడా ప్రస్తుతానికి అక్కడ చేరుకున్నారు.
Okay, next third item Kavitha గారు.
అయితే దీన్ని సర్దుమణిగే ప్రయత్నం చేస్తున్నా కూడా ఎవరు కూడా వినడం లేదు. ఇప్పటికే కూడా పోలీసులు భారీగా చేరుకుని వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు.
ఆల్రెడీ స్టార్ట్ చేసాం కానీ నువ్వు వద్దన్నావు అని ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఏదైతే కంపెనీకి సంబంధించిన వాహనాలు పూర్తిగా ధ్వంసం చేయడం, అదే గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళు నిరసన చేపట్టడం బట్టి దీన్ని ఆ పోలీసులు వాళ్ళకు అక్కడి నుంచి వాళ్ళని తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
కవిత గారు latest. Okay,
అయితే ప్రస్తుతానికైతే కూడా ఒక మహిళకే గాయాలైనట్లు తెలుస్తుంది.
next item కవిత పెట్టుకోమని చెప్పండి.
ఒక సైడ్ పోలీసులపై కూడా తిరుగుబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
తేజస్వి, అదే నెక్స్ట్ ఐటమ్ కవిత.
దాంతో వాళ్ళు అడ్డుకొని భారీగా పోలీసులు చేరుకున్నారు. ఈ వాతావరణ కాలుష్యం నుంచి తమకు తీవ్ర ఇబ్బంది అవుతుంది.
క్వశ్చన్ అడుగుతారా?
ఎట్టి పరిస్థితుల్లో ఇథనాల్ కంపెనీ ఏర్పాట్లు చేయొద్దంటూ కూడా వాళ్ళు నిరసన కార్యక్రమం వదలడం లేదు.
వద్దు, లెంత్ ఎక్కువ అవుతుంది నాకు వద్దంటున్నారు. నెక్స్ట్ ఐటమ్ కవిత పెట్టేసుకోండి.
అయితే ఖచ్చితంగా కూడా ఇక్కడ నుంచి కంపెనీ ఏర్పాటు చేస్తే మళ్ళీ తిరిగి కూడా ఇలాంటి ఘటనలు పునరావృతమని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు.
లోపల స్పీకర్ వినిపిస్తుందా? లోపల స్పీకర్ వినిపిస్తుందా?
ప్రస్తుతం కూడా అక్కడ వాళ్ళు పోలీసులు భారీగా చేరుకున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఏర్పడినట్లు తెలుస్తుంది అక్కడ.
స్పీకర్ లేదు కదా దాని లోపల. ఆహా.